Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Fantastic Four the First Steps అనే మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్కి సంబంధించిన అప్డేట్ అయితే తీసుకొని చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో భయ్ ఇక్కడ ఫస్ట్లో చూసుకుంటే మాత్రమే ఇక్కడ ఇండియన్ గ్రాస్ ఉంది భయ్. సో ఇండియన్ గ్రాస్ చూసుకుంటే 24.25 కోట్లు ఉందన్నమాట. ఓవర్సీస్లో చూసుకుంటే మాత్రం 865 కోట్లు అని వచ్చింది. వరల్డ్ వైడ్గా వరల్డ్ మొత్తంలో చూసుకుంటే 1885 కోట్ల బాక్స్ ఆఫీస్ కలెక్షన్ తీసుకొచ్చింది అనమాట. ఏది Fantastic Four First Steps అనమాట. సో ఇక్కడ ఈ మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అయితే బాగానే వచ్చినాయి, కానీ పబ్లిక్ టాక్ అయితే నేను తీసుకురాలేకపోయినాను. కానీ మూవీకి సంబంధించిన నా రివ్యూ పెట్టినాను, ఒకసారి చెక్ చేసుకోండి. మూవీ బాగుంది. ప్రతి ఫెంటాస్టిక్ ఫోర్ లాగా మూవీ లాగా అయితే కొంచెం ఆక్వర్డ్ సీన్స్ అయితే ఉన్నాయి, ఒకటి రెండు నచ్చకపోవచ్చు. కానీ విఎఫ్ఎక్స్ పరంగా కానీ స్టోరీ పరంగా కానీ బాగానే చూపించే విధానంలో లైక్ ఒకటేసారి మళ్ళీ ఫస్ట్ నుంచి కాకుండా ఒక డిఫరెంట్ స్టైల్ తీసుకోవచ్చు. అండ్ ఆల్సో మెయిన్ యూనివర్స్ కాదనమాట, ఇంకొక డిఫరెంట్ యూనివర్స్లో ఓన్లీ మన ఫెంటాస్టిక్ ఫోర్స్ సూపర్ హీరోస్ ఉన్నట్టు చూపించి 90s technology వైబ్తో పాటు చూపించి. So one of the good movies అంటాను బై. బడ్జెట్ ప్రకారంగా విజువల్ పరంగా కూడా బాగుంది, చూడండి. అయితే ఒక రికమెండేషన్ అయితే నేను చేస్తాను. మూవీ బాగుంది, చూడండి.